అండ్ మిషన్ అరౌండ్ చూడండి. అండ్ ఇప్పుడు ఈ స్వీట్ corn business లో ప్రాఫిట్స్ చూద్దామండి. ఫ్రెండ్స్, సందేశ్ మాట్లాడుతున్న COOLEX ఇండస్ట్రీస్ విజయవాడ. ఇవాళ స్వీట్ కార్న్ మిషన్ గురించి చెప్తానండి. ఇది table top machine and machine around చూడండి. అరే ఇక్కడ మిషన్ బ్యాక్ సైడ్ వస్తే మీకు టెంపరేచర్ కంట్రోల్ ఉందండి, zero to one ten degrees. కానీ మనం వాటర్ స్టీమ్ అవటానికి వాడేది స్వీట్ కార్న్కి around ninety five to hundred degrees పెట్టుకుంటాం, అప్పుడే మనకి స్టీమ్ వస్తుందండి. వన్ టెన్ డిగ్రీస్ దీనిలో వాడం. అండ్ ఇక్కడ టూ ఇండికేటర్స్ ఉన్నాయి, ఒకటి వచ్చేసి పవర్ ఇండికేటర్, ఇంకోటి వచ్చేసి థర్మాస్టాట్ ఇండికేటర్. ఒకవేళ వాటర్ హీట్ అయిపోయి హీటర్ ఆగిపోయింది అనుకోండి, ఈ థర్మాస్టాట్ అనేది ఆగిపోద్ది. And on off switch. And ఇక్కడ వైరింగ్ ఇచ్చున్నారు. సో ఇది very simple machine and very attractive అండి. ఎందుకంటే ఈ డోమ్ వల్ల ముందర కస్టమర్కి ఏంటంటే బాగా అట్రాక్షన్ ఉంటుంది ఈ బిగ్ సైజ్ డోమ్ ఇవ్వటం వల్ల. మిషన్ లోపల పక్క వస్తే మీకు ఇది బౌల్ ఉందండి. ఈ బౌల్లో ఏంటంటే మనం స్వీట్ కార్న్ ఫ్రోజన్ గింజలైనా వేసుకుంటాం, లేదంటే కండి నుంచి ఒలిచిందైనా వేసుకుంటాం. తర్వాత ఫుల్ కార్న్ అయినా అండి, ఫుల్ కండి అయినా దీనిలో స్టీమ్ చేసుకోవచ్చు. అప్రాక్సిమేట్లీ దీనిలో four to five kgs of sweet corn పడుతుందండి. అండ్ ఈ బాటమ్ పక్క అంతా మీకు హోల్స్ ఉన్నాయి. అండ్ డివైడ్ ఇచ్చున్నారు, అంటే ఇప్పుడు ఇక్కడ ఉడికిన కార్న్ ఉందనుకోండి, ఇటు సైడ్ ఫ్రెష్ కార్న్ అయినా వేసుకోవటానికి ఈ డివైడర్ అనేది ఇచ్చున్నారు. అండ్ మిషన్ లోపల పక్క వస్తే హీటర్ ఉంది. సో హీటర్కి ఏంటంటే ఈ ఇది ఏదైతే పైప్ ఉందో థర్మాస్టాట్ అండి, అంటే హీట్ కంట్రోల్. ఇందాక హీట్ కంట్రోల్ చూపించా కదా, ఆ ఫీలర్ బల్బ్ ఏదైతే ఉందో దీనిలో ఉంటుంది. సో వాటర్ టెంపరేచర్ రీచ్ అవ్వగానే ఆన్ ఆఫ్ చేయడానికి ఈ ఫీలర్ బల్బ్ యూజ్ అవుద్ది. అండ్ ఇది రెగ్యులర్ హీటర్. సో ఇది జస్ట్ రౌండ్ బౌల్ అండి, టోటల్లీ సీల్డ్ బౌల్. అండ్ ఈ రౌండ్ బౌల్కి ఇక్కడ హీటర్ బిగించున్నారు. ఇంకా టెక్నాలజీ దీనికంటే ఏం ఉండదు దీనిలో, జస్ట్ వాటర్ బాయిలర్ లాగా ఉంటుంది. అండ్ ఈ మూడు గిన్నెలు ఏవైతే ఉన్నాయో మిక్సింగ్ మనం తీసుకున్న తర్వాత కలుపుకోవటానికి. సో ఇది లోపల పక్క కూడా ఓపెన్ చేసి చూపిస్తా ఏముందో, జస్ట్ కంట్రోల్ ప్యానల్ ఏముందో మీకు క్లారిటీ వస్తుంది ఇన్సైడ్ the machine. So ఇప్పుడు కంట్రోల్ ప్యానల్ ఓపెన్ చేశానండి. సో ఇక్కడ ఏంటంటే మీకు హీటర్ ఉంది, ఈ రెండు హీటర్ వైర్స్, ఇది హీట్ ప్రూఫ్ వైర్ అండి. ఈ వైర్ వైట్ వైర్స్ ఉన్నాయి, హీట్ ప్రూఫ్ వైర్స్. అండ్ ఇది థర్మాస్టాట్ లోపల చెప్పా కదా. సో ఇది టెంపరేచర్ని సెన్స్ చేసి మనకి ఆ హీటర్ని కట్ ఆఫ్ చేసే ఫీలర్ బల్బ్. అండ్ ఇక్కడ చూస్తుంటే మీకు ఆ థర్మాస్టాట్ ఇన్సైడ్, రెండు indicators, on off switch. And లోపల పక్క ఇంకేం లేదండి, ఎవ్రీథింగ్ is empty machine లోపల. ఆ ట్యాంకుకు ఒక హీటర్ అండ్ థర్మాస్టాట్ బిగించింది అంతే.
సో ఈ బౌల్స్ కూడా రిమూవబుల్ బౌల్స్ అండి, ఈజీగా తీసుకొని క్లీన్ చేసేసుకోవచ్చు. మూడు bowls. So machine bottom side చూస్తే టోటల్లీ వెల్డెడ్ బేస్, దీన్ని మనం ముట్టుకోవడానికి ఏమి ఉండదు. అండ్ ఈ లెగ్ ఏదైతే ఉందో ఇది మీకు అడ్జస్టబుల్ అండి. ఒకవేళ ప్లాట్ఫామ్ ఎత్తు ఎత్తుపల్లాలు ఉన్నాయనుకోండి, మనం అటు ఇటు అడ్జస్ట్ చేసుకుంటే లెవెల్లోకి వస్తుంది అనమాట మిషన్. సో అడ్జస్టబుల్ లెగ్స్ ఉన్నాయండి. అండ్ ఇప్పుడు ఈ sweet corn business లో ప్రాఫిట్స్ చూద్దామండి. జనరల్ గా వన్ కేజీ ఆఫ్ కార్న్ ఏంటంటే మీకు అరౌండ్ సిక్స్టీ నుంచి ఎయిటీ రూపీస్ క్వాలిటీస్ బట్టి ఉంటుందండి. So per cup per cup అంటే హండ్రెడ్ గ్రామ్స్, హండ్రెడ్ గ్రామ్స్ అంటే పెద్ద కప్ అండి. ఇంకా మార్కెట్లో చిన్న కప్ కూడా ఇస్తారు. Hundred grams of cup around ten rupees పడింది అనుకోండి, మినిమం ట్వంటీ ఫైవ్ రూపీస్ అమ్ముతారు. ఏది రోడ్ సైడ్ అమ్మే ట్వంటీ ఫైవ్, బట్ మాల్స్ లో కానీ ఎనీ షాపింగ్ సెంటర్స్ లో కూడా అమ్మేది ఫార్టీ ఫిఫ్టీ రూపీస్ కూడా అమ్ముతారు. సో పర్ కప్ మీద ప్రాఫిట్ ఫిఫ్టీన్ రూపీస్ ఉంటుందండి. డైలీ హండ్రెడ్ కప్స్ అమ్మినా ఫిఫ్టీన్ హండ్రెడ్ పర్ డే వస్తుంది, మంత్లీ ఫార్టీ ఫైవ్ థౌసండ్ వస్తుంది. సో ఈ స్మాల్ మిషన్ తో minimum thirty thousand to forty five thousand hundred cups అమ్మినా ఎర్న్ చేసుకోవచ్చు. సో మిషన్ డైమెన్షన్స్ వచ్చేసి ఇది ట్వంటీ ఫైవ్ ఇంచెస్ ఉందండి. ఏదైతే ఈ విడ్త్ ఉందో ట్వంటీ ఫైవ్ ఉంది. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి ట్వంటీ ఇంచెస్ ఉంది. And height of the machine with knob approximately twenty eight inches ఉందండి. మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మా షోరూంలో మీరు three hundred plus food and gaming equipments live గా చూడొచ్చు. సో ఈ ఛానల్ ద్వారా మీకు fast food equipments and business ideas గురించి డీటెయిల్డ్ గా మీకు అందిస్తాం.